ఎట్లా మారుతుందంటే మాటల విధంగా మారుతుందట. నేను కొనుక్కొచ్చిన కోడల్దాన్ని చేసుకున్న భార్య భర్తలు మనం ఉన్నాము, నీ మాట నేను కాదంటనా అని అంటున్నది భాగ్యవతి. నావాను ఏమి చెయ్యమంటే గది ఎత్తా, నీ అవ్వయ్యకు ఏది పెట్టుమంటే గది పెడతానా అని ఆగో ఆ భర్తతోటి ఈ తీరు మాటలు అడుగుతున్నది అడవిల్ల భాగ్యవతి దేవి.
ఓ బామ భాగ్యవతి, నేను ఒక మాట చెప్పుతున్న బామ, వాళ్లకు అన్నం పెడితే అహంకారం ఎక్కువ వస్తుంది బామ, నీళ్లు వస్తే నీళ్ళు కూడా ఎక్కువ వస్తుందమ్మా. 3 రోజుల కింద ఈగలు పడ్డ గంజి, దోమలు పడ్డ గంజి, పాసిపోయిన గంజి, పులిసిపోయిన గంజి, ఎల్లటి గంజి ఎల్లుండి వంటవో బామ, ఎల్లుండి గంజి ఎల్ల వంటవో అమ్మా. ఈగలు దోమలు పడ్డ గంజి కొంట పోయి వాళ్ళకు వస్తే నెలకు తెచ్చటోడు వారానికి కావాలి, వారానికి తెచ్చటోడు బామ ఏనాడు నెలకు తెచ్చటోడు 15 రోజులకు కావాలి, 15 రోజులు తెచ్చటోడు వారం రోజులకు కావాలి, వారానికి తెచ్చటోడు 3 రోజులకు కావాలన్నమ్మా ఓ బామ భాగ్యవతి.
వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోతేంది, కన్న కొడుకే కాదన్నాడు, కొనుకొచ్చిన కోడలు దాన్ని అడకచ్చిన ఆడదాన్ని నాకేం దాని. ఆ కన్న కొడుకుకు భయపడి మరి అటువంటి ఆ భాగ్యవతి ఆగో ఈగల పడ్డ గంజి దోమల పడ్డ గంజి వస్తున్నది ఆ భాగ్యవతి. అట్లా ఈగల పడ్డ గంజి దోమల పడ్డ గంజి ఆ 3 రోజుల గంజి తాగబుద్ధి అయి కొంత, తాగబుద్ధి కాక కొంత నవ్వో. ఆ ఇద్దరు తల్లిదండ్రులు కొడుక నిన్ను ఎట్లా చేశారా దేవుడు, మాకు గీగల పడ్డ గంజి మోపు ఎత్తివా, దోమల పడ్డ గంజి దొరింపు ఎత్తివా అని ఆ ఈగల పడ్డ గంజి తాగలేక కొంత తాగబుద్ధి అయి కొంత ఆ గంజిని కొంట పోయి అవతల వారవస్తే ఆ గంజిని కుక్కలు కూడా మురికి చూస్తలేవే అవ్వా. అట్లా రోజులు కలిసిపోతున్నాయి, వారం రోజులు ఆయే కడుపుల పేగులు తూటి తీగల సందము మరి బొర్రుతున్నాయి, కరెంటు తీగలో కడుపుల పేగులు మడకలు పెడుతున్నాయి. ఇప్పటికైనా అప్పటికైనా చూడు ఎవలారా అక్కలారా, మనం మనుషులనే అన్నం మీది పురుగుల లాంటోళ్ళము. ఆగో మరి అన్నం లేకపోతే కోతి రూపు, బట్ట లేకపోతే మనిషి బ్రతుకు బాంచ రూపు, సమరు లేకపోతే సన్యాస రూపాటనే అవ్వా. ఓరి కొడకా బల్లాని రాజా, అన్నం పెట్టుగా లమ్ముతావురా కొడుకో అని తల్లిదండ్రులు బాధపడతంటే గప్పుడే ఆ కోడలు భాగ్యవతి ఎప్పటో ఈగల పడ్డ గంజి పట్టుకొని వచ్చి అత్తమ్మా మావయ్య తాగుర్రు అన్నది.
ఇద్దరు తల్లిదండ్రులు ఓ కోడలా, నువ్వు మాకు కోడలు కాదు బిడ్డ, బిడ్డ లెక్క నువ్వు చూసుకున్నావు, మిమ్మల్ని తల్లిదండ్రులు అరుచుకున్నావు కోడలా, మా కొడుకు మాట విని మాకు గంజి వస్తున్నావు కాదు బిడ్డ, నువ్వే మాకు బిడ్డ బిడ్డ, నా బిడ్డ దూరాన ఉన్నా నువ్వే బిడ్డ అనుకుంటావే అవ్వా, మాకు కడుపుల పేగులు గుంజుతున్నాయి, వారం రోజుల బట్టి అన్నం లేదే అవ్వో, గింత ఇవాళ నన్న అన్నం వండుకొని వచ్చి మాకు అన్నము పెట్టే బిడ్డో. ఓ ఉడుకుడుకు పచ్చళ్ళు వేసి ఊరగాయల పచ్చడ పట్టుకొని మాకు తీసుకొచ్చి అన్నం పెడితే నీ చేత బుక్కడ అన్నం తింటారన్నప్పుడు కోడలు భాగ్యవతి అనుకున్నది నా తల్లిదండ్రుల కన్నా ఎక్కువ.
నాకెవ్వరున్నారా అని ఆడవిల్ల భాగ్యవతి, నా భర్త లేడు, భర్త లేని సమయం లోపల నా అత్తమామలు కన్నా తల్లిదండ్రులు లెక్క చూసుకున్నారు కాబట్టి వాళ్లకు పక్కు అన్నాలు పాయసాలు పెడతానా. ఆగో వంటశాలల్లో కచ్చింది ఆడవిల్ల భాగ్యవతి. నా కన్న తల్లిదండ్రులు, నా కన్న తల్లిదండ్రులు లెక్క చూసుకుంటా ఒక్కొక్క కోడలు చూడుండి అవ్వలాలా. ఆగో అత్తగారింటి కాడ అవ్వయ్య నాకు దూరం లేరు, గీ అత్త మామల్ని నేను కన్న తల్లిదండ్రులు లేరు, కన్నిత్త కన్న తల్లిదండ్రులోలే చూసుకుంటానన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆగో ఆడవిల్ల చూడుండ్రి భాగ్యవతి, నా భర్త కూడా వస్తున్నాడా అని వంటశాలల్లో కచ్చింది. ఆగో ఆ ఆడవిల్ల భాగ్యవతి దొడ్డు వారి బియ్యము దొంతుల్ల వంటలు, సన్నవారి బియ్యము సర్వల్ల వంటలు వేసుకొని పక్కు అన్నాలు పాయసాలు వేసుకొని ఆడవిల్ల భాగ్యవతి అరే బాల బంగారు బొమ్మరా రామ రామ రామ, బాల బంగారు బొమ్మరా రామ రామ రామ, బయలల్ల భాగ్యవతి రామ రామ రామ, బయలల్ల భాగ్యవతి భాగ్యవతి రామ రామ రామ, మరి ఏగి కావాలే రామ రామ రామ, మరి భాగ్యవతి బయలు వెళ్ళనా రామ రామ రామ. చీకటి బంది కాను లోపల అత్త మామలున్నారు. ఉప్పు గొల్లాలు తీసింది, సిక్కు తాళాలు తీసి అత్త మామలా బేటికచ్చనా రామ రామ రామ.
అత్త మామల్ల వేడి కచ్చనా.
భాగ్యవతి బయలుదేరి ఏనాడు వస్తుంద వాడల మేడల పొంటి. అబ్బా నా భార్య ఏనాటికైనా అన్నం పట్టుకపోతుంది, ఏనాడు కూరలు పట్టుకొని పోతుంది. వాళ్ళను నెలకు తెచ్చటోళ్ళను 15 రోజులకు చంపమన్నా, 15 రోజులకు తెచ్చటోళ్ళకు ఏనాడు వారానికి చంపమన్నా, వారానికి తెచ్చటోళ్ళ 3 రోజులకు ప్రాణం పోవాలని చెప్పిన ఇదేదో పట్టుకొని పోతుంది అని భార్యకురో అడ్డమాట ఓ రామ,
అయ్యో రామ రఘురామ రామ,
భార్యకురో అడ్డమాట ఓ రామ.
అయ్యో రామ రఘురామ రామ, రామ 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 రామ,
అడ్డం వస్తా ఉన్నాడు చేసుకున్న భార్యకు బల్లాన రాజు రాజ
బల్లాన రాజురా రామ రామ రామ.
భాగ్య
కళ్ళ కప్పలతో
ముఖం పాడుగాను మళ్ళీ రానే. భాగ్య ఏదో ప్రేమతోటి నా అత్తమామకి ఏదో ఒకటి పెట్టుకుందాం అని చూసి చచ్చిపోయే పానాలను బతికిద్దామని చూసేవారు.
లంజ కొడుకు అనుమానం బాగున్నది.
దయ్యం వచ్చినట్టు
భాగ్య
దయ్యం వచ్చినట్టే వచ్చింది.
ఏమో పట్టుకపోతాను, కొంగు సాటుకేమో పట్టుకొని పోతున్నా.
ఏందండి?
ఏంటి
అయ్యో ఏంటో తెలియదా?
ఏంటి ఏంటి ఏంటి?
ఇవాళ ఏంటిది అనుకున్నావు? ఇవాళ ఏంటిది అనుకున్నావు? ఇవాళ నా బర్త్డేనండి.
ఆయన బర్త్డే నీ డెత్డే.
మొన్ననే అయిపోయింది నీ బర్త్డే. ఇవాళ బర్త్డే ఎక్కడిది? మొన్ననే అయిపోయా, కేక్ వచ్చి ఇద్దరం కలిసి.
గట్ల కాదు, అది పెళ్లి రోజు. ఇవాళ నా బర్త్డే.
ఏ ఫిబ్రవరి 14 మీ మ్యారేజ్ డే.
అయితే ఇవాళ బర్త్డేనా? సరే, అదేంటిది?
అదేంటిది
అయ్యో ఇది కేక్ అండి.
బర్త్డే అని చెప్పి కేక్ పట్టుకొని పోయి ఫ్రెండ్స్కు
నా సోపతి గల్లకు కేక్ ఇచ్చి కచ్చుకుంటానని పోతాను.
ఇక ఇవాళ నీ బర్త్డే కాబట్టి ముందుగా వాళ్ళు కేక్ కొంచెం నాకు తినబెడతావా?
ఇగో
నువ్వు కొంచెం పోదానే
ఎమ్మా మరి నా భార్య నాకు ప్రేమతో కేక్ తినబెట్టద్దా?
ఇగో
గంతగానో కళ్ళు మండుతానయా మీకు? ఇదే కొంచెం తినబెట్టవా?
అయితే ఇగో నీకున్నది, నేను లేదంటలేను. నీకు ఇంత దీని కేక్ విత్ the cream అంతా గీకి ఒక్క గొండు గిన్నెల పెట్టి దుగుట్ల పెట్టచ్చిన నువ్వు పోయి
నాకు
ఇక కళ్ళ పరించుకొని నాకు పోయా.
ఇగో పిడాత పోయి పిడాత పోయి ఆగు ఆగు పిడాత పోయి దుగుట్ల మూతి పెట్ట వాళ్ళ దిగబడతావు ముండకొడక.
నేనేమన్నా పిల్లినా అనే? కానీ భాగ్య, నేను నీ చేతితోని కేక్ తినబెడుతున్నా ఇవాళ నాకు ఫుల్ హ్యాపీ.
ఏందండి?
నేను నమ్మ ఒకసారి తినబెట్టవా? చూపెట్టవా?
అద్దు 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 అద్దండి అద్దండి.
అదేంటిది? అయ్యో ఒక్కసారి చూపెట్టరా, చూపెట్టరావు. అద్ద అద్ద అంటుందంటే ఇదో కథలు పడుతుందా అని ఓరి కొంగందుకున్నాడమ్మ రామారా,
అయ్యా కొంగందుకున్నాడు రామ రామ,
ఏ కొంగందుకున్నాడమ్మ రామారా,
అరే అయ్యా కొంగందుకున్నాడు రామ రామ,
ఓరి కొంగు వడ్డీ రామ రామ.
అయ్యా కొంగు పట్టి గుంజా రామ రామ.
ఇంకెత్తేయాలి. అయ్యో కొంగు
పల్లెం పక్కన మనే గారు నల్లి కూర్చోడా
గింత ఉడకన్నం, గింత వేడి వేడి అన్నం, వేడి వేడి కూరలు వంట పోతే వాళ్ళు చస్తారే.
వాళ్ళు బతకరా ఇక బతుకు అయితే.
కొమ్ములు పట్టే కోళ్ళైనట్టు అవుతారు. నీకేం చెప్పింది? మరి నేను పాపాత్మ, నీకొక్క వీళ్ళందరూ చెప్తలేదు, నీకు ఒక్కదానికే చెప్తాను. ఆ గదే నీకు ఒక్కదానికే తెస్తాను. ఆ నువ్వు ఒక్కదానివే నన్ను కంట పెట్టుకుంటాను. మరేమో నీ పింఛనే బంద్ కావాలని తలుచుకుంటే ఆ నీ సన్న బియ్యం రేషన్ కార్డు బంద్ చేస్తా.
సన్న పెడతాను
పింఛన్ వస్తుందా ఇట్లా?
అని ఆ భార్యను అందుకున్నాడు, మారు మా దెబ్బలు కొడుతున్నాడు. మరి భాగ్యవతి ఏమంటుంది, ఎంతైనా కానీ నాదా నన్ను కన్న తల్లిదండ్రులు లెక్క నన్ను అరుచుకున్నారయ్యా, వాళ్ళు నీకు తల్లిదండ్రి అయితే నాకు కూడా తల్లిదండ్రులు అని చెప్పి మరి భర్తకు భయపడ్డది. ఇక నువ్వు పెట్టినట్టే గంజి వస్తా వాళ్ళకు అని చెప్పి భయపడ్డది భర్తకు. మళ్ళీ ఎప్పటోళ్ళకి అదే గంజి వస్తుంది. ఆ కన్న తండ్రి ఎటువంటి నేపాల రాజు, ఆ తల్లి సుందరదేవి వాళ్ళు ఏమనుకున్నారో చూడుండ్రి. కోడలా మా కొడుకుకు భయపడి మళ్ళా మాకు గంజి పోతున్నావా అని కలకల కలకల కంటతాడ పెడతంటే ఆ తల్లిదండ్రులు లెక్క భావించుకొని అయ్యో నా అత్తమ్మ బాధపడుతుంది, నా తండ్రి బాధపడుతుందా అని ఒకనాటి కాలవంతు వరుసనాటి దినవంతు మంచిగా 4 కూరలు నవగాయ పచ్చలు 76 కూరలు దేవనందుల పెరుగు పోసుకొని ఒక బుక్కన తినిపించి వస్తానని వస్తంటే మళ్ళా కన్న కొడుకు బల్లాన మార ఎదురుంగా అయిండు. ఒసే నేను చెప్తే నువ్వు నా మాట ఇంటలేవు అని నమ్మనోడు ఆ బల్లాన మార ఇటువంటి అన్నం కొంట పోయి పెడతారు బతుకుతా సత్తారే, నువ్వే కోడలు కాని నేను కొడుకును కాదా, నేనే అన్నం పెడతానా అని ఆ అన్నం పట్టుకొని ఇదే వాళ్లకు చివరి అన్నం అవుతుందా అని ఆ అన్నం ఆ నవగాయ కూరలు పట్టుకొని తల్లిదండ్రి బయటకు వచ్చింది. అయ్యా ఓ పెద్దలారో, కన్న తల్లిదండ్రులు చూడుండ్రి, కన్న తల్లిదండ్రులు ఆ తండ్రి నేపాల రాజు, ఆ తల్లి సుందరదేవి ఆ వారం రోజుల పొద్దు పట్టి అన్నము లేక పట్టించు తండ్రి భార్య పడతారు.
బాబు బాబు మా అబ్బాయి బువ్వ పెడతా
బావా సుందరదేవి, ఇలా నా ప్రాణం పోతుంది, నీ ప్రాణం పోతుంది కావచ్చు.
నాదా
బావా సుందరదేవి, ఆ కొడుకని నమ్మి వారి చేతులు రాజ్యం పెడితే ఇవల్ల కన్న కొడుకే మనకు యముడాయనా బావా.
భార్య ముఖం భర్త చూస్తాడు, భర్త ముఖం భార్య చూస్తుంది.
నాదా
ఇవాళ మన ప్రాణం పోయేది ఖాయం నాదా, ఇక మన జీవనం పోతుందా? నీ భార్య భర్తలు బా కలకల కలకల కంట తాడు పెట్టంగా అప్పుడే కన్న కొడుకు వచ్చిండే అవ్వా. కొడుకా కొడుకా బల్లాల రాజా, రోజు కోడలు పిల్ల వచ్చేది, ఇవాళ నువ్వు వచ్చినావు గంజి పట్టుకొచ్చినావు కొడుక,
బాపు ఎందుకు ఎడతారే? కోడలు మంచి అన్నం ఎత్తలేదా?
గంజి పోతుందిరా
అయ్యో కోడలు గంజి వస్తుందా? నేను మా అవ్వయ్యకు అన్నం ఉడుకుడుకు అన్నం పట్టుకొచ్చిన తినబెడతా. మా అవ్వయ్య కాదా? నన్ను కనలేదా? నన్ను పెంచలేదా? నన్ను సాదలేదా? బాబు మీకు అన్నం పెడితేనే అమ్మా నీకు అన్నం పెడతారా?
కొడుకా,
ఏ అన్నం కావాలా?
కొడుకా
ఒక బుక్క పెట్టురా.
ఆకలి అవుతుందా?
ఈయాటికి వారం రోజులు కొడుకా.
గంజితోటి బతుకుతున్నావు కొడుకా.
నువ్వు కోడలతో చెప్తే కోడలు గంజి వాటికి వచ్చింది, ఈగలు పడ్డ గంజి పోతుంది, దోమలు పడ్డ గంజి పోతుంది. నా కొడుక వచ్చిపోయే జీవనం అవుతుందిరా బల్లాన రాజా. మా మీద ప్రేమ కొద్ది నువ్వు అన్నం పట్టుకొచ్చివా, మాకు అన్నం పెడితే ఒక్క ముక్క తింటవారు తల్లిదండ్రులు పెళ్లి కూరలోలే. అన్న కొడుక ఆకలి అవుతుందిరా, కడుపుల పేగులు గుంజుతుంది, గింతంత ఒక్క బుక్క అన్నం పెట్టు అన్నరే అవ్వ.
ఇక బాబు
కొడుక అన్నం పెట్టు అంటే అన్నం కింద వారే తండ్రి దుర్మార్గుడు. ఈ కింద పడ్డ అన్నం అన్న ఆకలి కాగలేక ఏరుకోని తిన్నామంటే కాలు పట్టి నా తండ్రి అవ్వో.
తినుర్రి.
అన్నమంత మట్టి పాలు చేసనా. అమ్మో ఎవ్వలారో. నా కొడుక బల్లారి రాజా, మాకు బతికుండంగా నరకము చూపిస్తున్నావా కొడుకు? నిన్ను కనుడే నేరమైందా కొడుక, నిన్ను పెంచుడే భారమైనా కొడుకు? నా కొడుక బల్లాన రాజా అని చెప్పి కన్న తల్లిదండ్రులు నా బావ రాగ తిన్నదా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య,
చిన్నప్పుడు నేను ఒక్కగా తినలేదా అంటారా?
బావ రాగ తిన్నదా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య,
ఎంత మోసమాయ మోసమాయే ఓ బావా, ఇన్ని రోజుల బట్టి నా భార్య
ఎంత మోసమాయ మోసమాయే ఓ బామా, ఇన్ని రోజుల బట్టి నా భార్య,
నేను కొడుకాన నమ్మినానే ఓ బావా,
కన్నా కొడుకాని నమ్మినానే ఓ బామా,
ఇక మనకు కొడుకు పుట్టినాడే నా భార్య.
ఇక మనకు కొడుకు పుట్టినాడే నా భార్య.
ఇక తొలసూరు కొడుకు అని ఓ బావా, మనము సంబూర పడితేమమ్మా నా భార్య.
నాకు తొలసూరు కొడుకు అని ఓ బామ, మనము సంబూరపడితేమమ్మా నా భార్య.
మన సంబరం సలివాగు ఏరే నా భార్య.
మన సంబరం వాగులేరే నా భార్య.
మనం మురిపోమొద్దుల నిండే ఓ బావా.
మన మురిపమ్ముతుల్ల నేరే ఓ బామ.
ఈ బల్లాన రాజే గీ కొడుకే మన మోచేతులు ముందడుకాయి, మోకాళ్ళు ముందడుకాయి, మోచేతులు వెనుకకాయి నాడు అరుసుకొని అవతల వారేసి అగ్గి పెడితే కొడతాను అనుకున్నా గాని ఇయ్యల్ల కన్న కొడుకే మనకు ఎవడాయి వచ్చనా. అవ్వరాల అక్కలాల ఆలకించేది దాతలాల, గిటవంటి కొడుకు ఏ తల్లిదండ్రికి ఉండద్దు, గిటవంటి అన్నగారు ఏ చెల్లెళ్ళకు ఉండద్దే అవ్వో.
ఉండాలి నాసంటోడు ఇంటికి ఒక్కడు
నువ్వు గిటవంటోని మా కడుపు లోపల ఉడతావని మాకు తెలిసినట్టయితే నువ్వు కడుపు లోపల ఉండంగా నీ పానం తీస్తురా కొడుకా.
కనవని నేను అడిగినా
నువ్వు పుట్టినాక భూమి మీద పడ్డాక గిట ఒంటోని నీ గుణం మారుతుంది అనుకుంటే నీ బొండిగ లోపల వడ్ల గింజ వేసి సంపుతూరా కొడుకా. ఇక కన్న తల్లిదండ్రులకు వచ్చిపోయే జీవనం అయితంటే బలబలకి వచ్చిపోయే జీవనాలు అయితంటే ఇక బిడ్డలకి వచ్చినది ఓ దేవుడో.
కన్నా బిడ్డకి వచ్చినది ఓ దేవుడా,
నా బిడ్డ రావగల్ల బిడ్డ నా బిడ్డో,
నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావ ఇంద్రవాతి నా బిడ్డ.
నా బిడ్డ రావే ఇంద్రవాతి నా బిడ్డ,
ఇక గుప్పుడు నువ్వు ఉంటే బిడ్డ నా బిడ్డో,
ఇప్పుడు నువ్వు వంట బిడ్డ నా బిడ్డ,
నాకు శ్రీగంజి వద్దు అమ్మా నా బిడ్డ.
గంజి వస్తువమ్మా నా బిడ్డ.
ఓ బిడ్డ నా బిడ్డ ఇంద్రవాతి, ఇప్పుడు నువ్వు ఉంటే మాకు పాన పోగాక చీగంజి వద్దు అని ఇక బిడ్డ తొవ్వాలైనా ఆ బిడ్డ తొవ్వాలైనా ఆ తొవ్వ చూస్తా ఉండ్రో బిడ్డ రావే బిడ్డ, ఆ బిడ్డ ఇంద్రావతి, ఆ ఏ తొవ్వన బిడ్డ, ఏ తొవ్వనత్తవు బిడ్డో, ఏ దారి నత్తవే అమ్మా ఆ బిడ్డ రావే బిడ్డ, ఆ బిడ్డ ఇంద్రావతి, ఆ నిన్ను కన్నముగాను నీ రాత బిడ్డ ఆ రాతగానా లేదు.
ఇక బిడ్డ తొవ్వాలైనా ఆ బిడ్డ తొవ్వాలైనా ఇక తోవ చూస్తా ఉండు. నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ ఇంద్రావతి, ఇక ఏ తొవ్వన బిడ్డ, ఏ తొవ్వనత్తవ బిడ్డ, ఏ దారి నత్తవే అవ్వా, నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ ఇంద్రావతి, ఇక నిన్ను కన్నవు గాని నీ రాతలు బిడ్డ, నీ రాతగానా లేదు.
బామ రావే బామ, బామ చిన్నదానా, ఒక్క కొడుకు ఒక్క బిడ్డను సంబరపడ్డాము సంతోషపడ్డాము.
ఆ బామ రావే బామ, బామ చిన్నదానా.
ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి అవ్వలాలా, పండే పంట మీద రైతుకు ఎన్ని ఆశలుంటాయో, ఎదిగిన కన్న కొడుకుల మీద కన్నోళ్లకు గన్నాశలు ఉంటాయాట. మా ఆశలన్నీ అడి ఆశలు ఎత్తివా కొడుక, కొడుకులు బతకాల నాని, బిడ్డలు బ్రతకాల నాని కన్న తల్లిదండ్రులు ఉప్పిడి ఉపాస ఉండి మరి ఆ చేను కొంత కైకిలి వేసి, చెరో కైకిలి కూలి వేసి, మరి కడుపు చిన్నగా చేసి కళ్ళు పెద్దగా చేసి కొడుకులను సాది పెద్ద ఎత్తరు గాని గిదవంటి కొడుకులుంటే ఆ తల్లిదండ్రుల బతుకు ఆగమైపోతుంది. భర్త మీద భార్య వాడి, భార్య మీద భర్త వాడి కలకల కలకల కంటతాడ పెడతాంటే మరి కన్న తల్లి భర్త ముఖం చూసింది.
నాదా ప్రాణేశ్వరా, నేను బ్రతికినంతసేపు నిన్ను బ్రతకా యములొల్లు వచ్చి ఏమ పాశమేసినట్టు నాదా, నాకు అల్లు మిక్కిలైతున్నది. దొంగలచ్చి దోసినట్టు, యమదూతలచ్చి తరివినట్టు నాదా, నా ప్రాణం ఆగేటట్టు లేదు, నా ప్రాణం పోయేటట్టున్నది నాదా. ఇటువంటి కొడుకును గన్నము, ఇటువంటి కొడుకు అని తెలిస్తే మనం బొడ్డు కోసే కొడులతోటి వాని బొంటిగా కోసిన గాని ఈ కట్టం మనకు రాకపోవు నాదా. మన బిడ్డకి ఇప్పుడు ఉన్నట్టయితే మన బిడ్డ బంగారు చేత గింత జీగందన్న మనకు బాకి లేదు నాదా అని ఆగో భర్తతోటి వలుకుతున్నదే. అవ్వో ఓ యవలారా, నాదా ప్రాణేశ్వరా, ఈ బ్రతుకు మనకద్దు నాదా, తాపకోసారి ఈ బతుకు నాదా మనకద్దు. ఒక్కసారే చచ్చిపోతే నాదా, ఒకసారే మనం చచ్చిపోదాము, తాపకింత సావద్దా అని. భర్త ఉండంగా భార్య చచ్చిపోతే ముత్తైద సావాట, భర్త ఉండంగా భార్య చచ్చిపోతే ఆ తల్లిని ఒక బంధు కూర్చుండబెట్టి తడివెడు తడివెడి స్నానాలు పోయించి ఆగో పట్టు చీరలు కట్టి పట్టు రవికలు తొడిగి నుదుట ఆగో తిలకము దిద్ది రూపాయలకు బొట్టు పెట్టి చేతుకు గాజులేసి కాళ్లకు పారాను పెట్టి కాళ్లకు పట్టీలు పెట్టి గదమకు గంధం పెట్టి ఆ తల్లికి సికల్ల మల్లె పూలు పెట్టి ఆ పేడ లోపల వండబెట్టినట్టయితే మరో పార్వతీదేవి రూపం లెక్క కనబడతదాట. నాదా నేను ముత్తైద సావు చచ్చిపోతా, ముత్తైద సావంటే కోట్లల్ల నూట్ల మందికి దొరుకుతుంది నాదా, నేను పోతున్నా అని విల్ల విల్ల కొట్టుకొని ఓ దేవుడా,
విల్ల విల్ల కొట్టుకొని ఓ దేవుడా,
అయ్యో విల్ల విల్ల కొట్టుకొని ఓ దేవుడా, నాదా నేను వెళ్ళిపోతున్నా, మరో జన్మ అంటూ ఉంటే మనం ఇద్దరమే భార్య భర్తలుగా పుట్టాలి నాదా అని.
విల్ల విల్ల కొట్టుకొని ఓ దేవుడా,
బామా
ఇక ఎవలారా ఎవలారా ఓ ఎవలారో నా ఎవలారా,
ఎవలారా ఎవలారా ఓ ఎవలారో నా ఎవలారా,
ఇక ఎవలారా ఎవలారా ఓ ఎవలారో నా ఎవలారా,
ఎవలారా ఎవలారా ఓ నాయవలారా.
ఆగో గిచ్చ గిచ్చలు అన్నుకుంటా గిల్ల గిల్ల కొట్టుకుంటా రాజ్యాన రాజు కాళ్ళ కాడ మరణమైతున్నది ఆడివిల్లానేమో.
ఆ ఆయ్ రామ.
ఇవాళ ఈ దేవంపల్లె గ్రామం లోపల గాడిచెర్ల వారి ఇళ్ళల్ల మల్లన్న ప్రాణం పోతే ఆ మల్లన్న భార్య రాజేశ్వరమ్మ ఏడిసినట్టు నేను ఏడ్చే కాలం వచ్చనాని.
ఆ
కనకమ్మనా ఆ భార్య కనకమ్మ ఏడిసినట్టు ఇవల్ల నేను ఏడిసే కాలం వచ్చనాని. ఆ కన్న తండ్రి చూడు భార్య మరణమైపోవంగానే భార్య ముఖం చూసినోడు
ఆ
ఆ కన్న తండ్రికి కోపం వచ్చింది.
ఆ
ఒరే ఒరే బల్లాన రాజా,
ఏ
నా బిడ్డకు పెళ్లి చేసిన నాడు ఎందుకు పెళ్లి చేస్తాను, వరకట్నం గింత వరకట్నం ఎక్కడ దాన్ని మరి నన్ను కొట్టిన నాడు బాధ అనిపించలేదు.
ఆ
నా బిడ్డని వాళ్ళ రూపాయి వరకట్నం ఇచ్చి ఇవ్వకుండా మరి సాగదోలినవురా, ఆనాడు కోపం రాలేదు.
ఆ ఆ
నాకు అన్నం పెట్టినాడు కోపం రాలేదు, అన్నం పెట్టక చంపుతున్నావు ఇయ్యల్లా అని కన్న తండ్రికి కోపం వచ్చింది.
ఆ ఏ ఆ
చూడు యవలాల అక్కలాల కన్న తల్లి కన్న కొడుకులను కూర్చున్నబెట్టి ఎత్తి ఏడు దోషుల మన్ను పోసిన కొడుకులు తలగదాట. కానీ
ఆ
కన్న తండ్రి కన్న కొడుకు కన్న తండ్రి కన్నల్ల కన్నీళ్లు నింపినట్టయితే చూసినట్టయితే కన్న తండ్రి మనసుకు బాధ అనిపించి ఒక్క మాట అనకనక అంటే అది కన్న కొడుకులకు శాపనై తలుగుతుందాట.
ఆ
కన్న తండ్రికి కోపం వచ్చి ఒరే బల్లాల రాజా,
ఏ
మమ్మల్ని అర్రర్రర్ర అనిపిస్తున్నావు కొడుక, మమ్మల్ని ఇవల్ల బతుకున్నాగని నరకం చూపిస్తున్నావు, మా ప్రాణం వర్రంగా తీస్తున్నావా అని కన్న తండ్రికి కోపం వచ్చి ఓరి ఓరి కన్న కొడుకా నా కొడుకు,
ఏ వారి వారి కన్న కొడుకా నా కొడుకా,
ఓరి ఓరి కన్న కొడుకా నా కొడుకా,
వారి వారి కన్న కొడుకా నా కొడుకా,
రానున్న కాలములా నా కొడుకు, ఏ రానున్న కాలములా నా కొడుకా,
అయ్యో రానున్న కాలములా నా కొడుకా, అయ్యో రానున్న కాలములా నా కొడుకా, నీ కుడికలు కుష్టాలు ఉంటా నా కొడుకా, నీ ఎడకాలు మండి ఉంటా నా కొడుకా,
కుడికాలు కుష్టాది ఉంటా నా కొడుకు, నీ ఎడమ కాలు మండి ఉంటా నా కొడుకా, నీ ఈపు మీద కూని ఉంటా నా కొడుకు,
నీ పులాల కూడి ఉంటా నా కొడుకా,
ఇక కూని మీద రసపుండు నా కొడుకు,
ఆ గుడి మీద రసపుతూ నా కొడుకా,
ఈగలు ఉద్యోగము రా నా కొడుకా, అవి 200 లక్షలు రా నా కొడుకా,
అవి ఈగలు దోమలు రా నా కొడుకా, అవి 100 లక్షలు రా నా కొడుకా,
ఇక బొంగు టింగలు రా నా కొడుకు, ఏ 90 లక్షలు రా నా కొడుకా,
అయ్యో బొగ్గు తీగలు రా నా కొడుకా, 90 లక్షలు రా నా కొడుకా, రడాక బల ఉంటే వాలే నా కొడుకా, చెడ మృగాల ఉంటే వాలే నా కొడుకా,
గబ్బల్ల ఉంటావాలే నా కొడుకా, జడ మురుగల్ల ఉంటావాలే నా కొడుకా, నువ్వు కుక్క సాగు దత్తవురా నా కొడుకా, నువ్వు కుక్క సాగు దత్తవురా నా కొడుకా.
కుక్క సావురత్తము రా నా కొడుకా, కుక్క సావురత్తము రా నా కొడుకా.
మేమన్న ఈ కొత్త కొట్టంలో దత్తన్నావు కానీ ఎవరు ముట్టుకోకుండా ఎవరు కట్టుకోకుండా కుక్క సాగు దత్తవా అని ఎత్తి ఏడు దోషిల్ల మన్నన్న పట్టినాడు రాజు,
అన్నల్ల వచ్చిన అడుగుతా రాజు,
ఇక మన్నన్న పట్టినాడు రాజు.
అన్నల్ల వచ్చిన అడుగుతా రాజు.
కొడుకు మీద పోయి పట్టి పోయేవాటే,
నీ కొడుకు మీద పోయబట్టే పోయబట్టే.
కొడుకు మీద వంద దోషి విల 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 కొట్టుకోరు. రాజు బాణ విడిసిండు ఓ తల్లులారో.
రామ.
పిల్లగా.